మదర్స్ డే సందర్భంగా అవిరా ఫెర్టిలిటీ హాస్పిటల్లో మే పన్నెండు నుండి ముప్పై ఒకటి వరకు ఉచిత సంతాన శిబిరం.
టాలీవుడ్ హీరో manchu vishnu ఎంతో ప్రతిష్టాత్మకంగా తెరకెక్కిస్తున్న movie Kannappa, the world of Kannappa. ఇది కేవలం సినిమా మాత్రమే కాదు, ఇది ఒక సినిమాటిక్ ఎక్స్పీరియన్స్. కథను చెప్పే విధానాన్ని పునర్నిర్వచించబోతోంది. ఇక రెడ్ కార్పెట్ మీద ఈ సినిమా రాక కోసం యావత్ ప్రజానికం ఎంతో క్యూరియాసిటీతో ఎదురుచూస్తున్నారు. దీంతో ఇప్పటికీ ఈ మూవీపై అంచనాలు తారాస్థాయికి చేరుకున్నాయి. manchu vishnu తన టీంతో కలిసి తెలుగు చిత్రసీమలో ఒక చారిత్రాత్మక ఘట్టానికి వేదికగా నిలిచేలా కన్నప్పను తెరకెక్కిస్తున్నారు. ఇప్పుడు ఈ మూవీకి సంబంధించి మరో అప్డేట్ ఇచ్చారు. టీజర్ ఎప్పుడు విడుదల చేస్తున్నది అనౌన్స్ చేశారు. ఈ మూవీకి సంబంధించిన అప్డేట్ మీకోసమే. Dynamic hero Manchu Vishnu dream ప్రాజెక్టుగా kannappa movie రాబోతోంది. ఇక ఈ మూవీకి సంబంధించిన అప్డేట్ వచ్చేసింది. మే ఇరవైన the world of కన్నప్పగా kannappa movie teaser ని ఆవిష్కరించనున్నారు. ఇక ఈ విషయాన్ని manchu vishnu సోషల్ మీడియా వేదికగా స్పష్టం చేశారు. కాన్స్ ఫిలిం ఫెస్టివల్లో kannappa movie టీజర్ను ఆవిష్కరించబోతుండడం చాలా ఆనందంగా ఉంది. మేము ఎంతో ఇష్టంగా రూపొందిస్తున్న కన్నప్పను ప్రపంచ ప్రేక్షకులకు చూపించేందుకు కాన్స్ అనువైన వేదికగా భావిస్తున్నాం. మన భారతీయ చరిత్రను ప్రపంచ వేదికపైకి తీసుకురావడం, మన కథలు, సాంస్కృతిక వారసత్వం గురించి ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రేక్షకులకు తెలియజేయడమే లక్ష్యంగా పెట్టుకున్నామంటూ manchu vishnu ట్వీట్ చేశారు. ఈ అప్డేట్ ఇస్తూ ఆయన విడుదల చేసిన పోస్టర్ సినిమాపై ఆసక్తిని రేకెత్తించింది. ఆ చేతిలో ఉన్న కత్తి డిజైన్ ప్రేక్షకుల దృష్టిని ఆకర్షించింది. ఇక ప్రస్తుతం ఈ ట్వీట్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. The world of Kannappa Cannes అరంగేట్రం కోసం అభిమానులంతా ఆసక్తి ఎదురు చూస్తున్నారు. ఈ మూవీ గ్లోబల్ సినిమా ల్యాండ్స్కేప్లో చెరగని ముద్ర వేయడానికి సిద్ధంగా ఉంది. ఆకర్షణీయమైన కథనం, అద్భుతమైన చిత్రీకరణ, భారీ తారాగణంతో అందరికీ ఓ మంచి అనుభూతినిచ్చేలా సినిమాను రూపొందిస్తున్నారు. ఇక ఈ మూవీ పాన్ ఇండియా వైడ్గా రిలీజ్ చేయబోతున్నారు. పాన్ ఇండియా స్థాయికి తగ్గట్టుగానే భారీ కాస్టింగ్తో ఈ చిత్రం రాబోతోంది. Dynamic hero Manchu Vishnu title పాత్రలో నటిస్తున్న కన్నప్ప మూవీలో pan India star hero Prabhas కీలక పాత్రలో పోషిస్తూ ఉన్నారు. ఆయనతో పాటు Bollywood star hero Akshay Kumar, lady super star Nayanthara, Malayala megastar Mohan Lal, Kannada super star Shivaraj Kumar, Padmashri పురస్కార గ్రహీత లెజెండరీ నటుడు కలెక్షన్ కింగ్ మోహన్ బాబు, శరత్ కుమార్, మధుబాల తదితరులు ప్రధాన పాత్రలు పోషిస్తున్నారు. కన్నప్ప సినిమా షూటింగ్ అంతా దాదాపు న్యూజిలాండ్లోనే జరిగింది. రెండు భారీ స్కెడ్యూల్స్ ను అక్కడ నిర్వహించారు. ఒక్కో స్కెడ్యూల్ ముప్పై నుంచి అరవై రోజులు జరిగింది. ఇక మిగిలిన కొద్దిపాటి షూటింగ్ ను రామోజీ ఫిలిం సిటీలో షూట్ చేస్తున్నారు. రామోజీ ఫిలిం సిటీలో వేసిన భారీ సెట్ లో అక్షయ్ కుమార్, ప్రభాస్ పోషించే పాత్రలకు సంబంధించిన షూటింగ్ ను ప్లాన్ చేశారు. ఆల్రెడీ అక్షయ్ కుమార్ తన పార్ట్ ను కంప్లీట్ చేశారు. ప్రభాస్ మీద కొన్ని సీన్లను చిత్ర యూనిట్ తీస్తోంది. ఈ మూవీని ప్రపంచ వేదిక మీద అందరికీ పరిచయం చేయబోతున్నారు. వరల్డ్ ఆఫ్ కన్నప్ప పేరుతో టీజర్ ను కేన్స్ ఫిలిం ఫెస్టివల్లో ప్రదర్శించనున్నారు. మే ఇరవైన జరగనున్న కేన్స్ ఫిలిం ఫెస్టివల్లో కన్నప్ప టీజర్ను గ్రాండ్ గా విడుదల చేయబోతున్నారు.
కన్నప్ప టీజర్తో manchu vishnu తన కన్నప్ప మీద ఎలాంటి అంచనాలు పెంచుతాడో చూడాలి మరి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.